శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. స్త్రీమూర్తులు అనేక మంది రకరకాల అనారోగ్య సమస్యలతో, ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన సమస్యలతో బాగా ఇబ్బంది పడుతూ ఎవరికి చెప్పుకోలేక ఆవేదనతో టెలిగ్రామ్లో నాకు మెసేజ్ చేస్తున్నారు. స్త్రీమూర్తులకు వచ్చే ముఖ్యమైన సమస్యలకు శక్తివంతమైన మంత్ర సాధన వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. నేటి యువతలో ఎక్కువగా బయట జంక్ ఫుడ్స్ తినడం వల్ల, పిజ్జాలు, చీజ్ బర్గర్ల వంటి దౌర్భాగ్యకరమైన ఫుడ్స్ తినడం వల్ల 12-13 ఏళ్లకు రజస్వలవ్వాల్సిన అమ్మాయిలు 5-6 సంవత్సరాలకి అవుతున్న సంఘటనలు ఎన్నో చూస్తున్నాం. కాబట్టి ముందు ఈ జంక్ ఫుడ్స్ తినడం ఆపితే అమ్మాయిలకు వచ్చే సగం సమస్యలు పోతాయి. నేటి తరం అమ్మాయిల్లో ఎక్కువ శాతం ఋతుక్రమం సరిగ్గా లేకుండా, ఎప్పుడు వస్తుందో తెలియకుండా 2-3 నెలలకు ఒకసారి వచ్చేలా కూడా చాలామంది ఉన్నారని చెప్తూ మెసేజెస్ చేస్తున్నారు. ఋతుక్రమం సరిగ్గా అవ్వడానికి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని నిత్యం కనీసం 108 సార్లు శుచిగా లలితాదేవి చిత్రపటాన్ని చూస్తూ జపిస్తే ఋతుక్రమ సమస్య నెల రోజుల్లోగా పోతుంది. అడ్డు ఉన్నప్పుడు దీపమే వెలిగించకూడదు. కావున ఈ మంత్ర సాధనని అడ్డు ఉన్నప్పుడు చేయకండి. ఋతుక్రమం సెట్ అయ్యే వరకు ఈ జపం చేస్తే ఆ తర్వాత ఆపేయవచ్చు. జంక్ ఫుడ్ తినడం ఆపడం, శుచిగా మంత్రజపం చేయటం, ఇవే నియమాలు. ఉదయం కానీ సాయంత్రం కానీ చేయవచ్చు. ఏ జపమాలైనా వాడవచ్చు. దీనితో పాటు మరొక ముఖ్యమైన సమస్య వివాహిత స్త్రీలలో గర్భధారణకు సంబంధించినది. మాతృత్వానికి అది కొద్ది రోజుల్లో దగ్గరయ్యే సమయంలో గర్భస్రావం జరిగితే అది ఎంత మనోవేదన కలిగిస్తుందో మాటల్లో చెప్పతరం కాదు. గర్భస్రావాలు జరగకుండా పరిష్కారం చూపించమని కూడా ఎంతోమంది స్త్రీమూర్తులు మాతృభావనని కొద్దిలో పోగొట్టుకున్న వారు వేడుకుంటున్నారు. గర్భస్రావ సమస్య ఉన్నవారు అయితే గర్భధారణ జరిగిన రోజు నుండి బిడ్డ జన్మించే వరకు నిత్యం కనీసం 108 తగ్గకుండా శుచిగా ఏదో ఒక వేళలో జపించవచ్చు. మన శ్రీమాత ఛానల్లో మొదటి నెల నుంచి 9వ నెల వరకు ఏ ఏ నెలలో అమ్మవారి ఏ ఏ నామ సంపుటుల్ని చదవాలో వివరించి ఉన్నాను. అవి తప్పక చూడండి.
ఇక ఋతుస్రావం సరిగ్గా అవ్వడానికి, గర్భస్రావాలు జరగకుండా ఉండడానికి కూడా ఒకే ఒక శక్తివంతమైన మంత్రం ఉంది. ఈ రహస్య మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను. వెన్ను నిఠారుగా ఉంచుకొని నాతో పాటు 3 సార్లు పలకండి. ఐం భగభాగ్యే సౌః కామ క్లీం నమః. ఐం భగభాగ్యే సౌః కామ క్లీం నమః. ఐం భగభాగ్యే సౌః కామ క్లీం నమః. దీని తర్వాత చాలామంది వివాహితలను ఇబ్బంది పెడుతున్న సమస్య గర్భసంచికి సంబంధించిన దోషాలు, ముఖ్యంగా పీసీఓడీలను, గాలిబుడగలను, గర్భం దాల్చలేకుండా గర్భసంచిని దోషప్రదంగా మార్చేస్తున్న సమస్యలు ఉన్నాయి. ఇటువంటి సమస్యలకి పరిష్కారం కావాలని ఎంతోమంది మహిళలు అడుగుతున్నారు. అమ్మవారి అనుగ్రహంతో ఈ సమస్యకి అత్యంత శక్తిమైన మంత్ర సాధనని ఇప్పుడు తెలియజేస్తాను. ఈ మంత్ర సాధన వల్ల పీసీఓడి సమస్యలు, ఇతరత్ర గర్భసంచి దోషాలు తొలగి అనేక మంది స్త్రీమూర్తులకు సంతాన భాగ్యం కలిగింది. ఈ సాధన కూడా సమస్య తొలగే వరకు చేయాల్సి ఉంటుంది. నిత్యం 108 ఉదయం కానీ సాయంత్రం కానీ జపించవచ్చు. జంక్ ఫుడ్లకి, మైదా పిండితో చేసిన వస్తువులకి దూరంగా ఉండాలి. ఇంట్లో చేసిన పదార్థాలు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యంగా పెట్టి ఈ జపం చేయవచ్చు. జపానికి ముందు లలితాదేవి ఫోటో ముందు తులసి దళాలు శుద్ధ జలంలో వేసి జపం అయిన తర్వాత నిత్యం ఆ తీర్థాన్ని సమస్య ఉన్న స్త్రీమూర్తి తీర్థంగా తీసుకోవాలి. మంత్రం ఉపదేశిస్తున్నాను. వెన్ను నిఠారుగా ఉంచుకొని నాతో పాటు 3 సార్లు ఉచ్చరించండి. ఐం ద్రాం యూం కోణే కోణే తిరి తిరి ఖండం ఖట్ ఫట్ ఫన్ నమః. ఐం ద్రాం యూం కోణే కోణే తిరి తిరి ఖండం ఖట్ ఫట్ ఫణ్ నమః. ఐం ద్రాం యూం కోణే కోణే తిరి తిరి ఖండం ఖట్ ఫట్ ఫణ్ నమః. సంతాన భాగ్యం కలిగిన తర్వాత కూడా వివిధ రకాల సమస్యలు, ముఖ్యంగా పిల్లలకి శ్రేష్టమైన తల్లిపాలు ఇవ్వలేక డబ్బా పాలు పడుతున్నారు. అది పిల్లలకి ఏమాత్రం మంచిది కాదు. డబ్బా పాలు తాగే పిల్లలకి బుద్ధి సరిగ్గా వికసించదు, దేహదారుఢ్యం ఉండదు. ఇది తెలియక ఇదే సులువుగా ఉందని చాలామంది డబ్బా పాలే పడుతున్నారు పిల్లలకి. చనుబాలు సరిగ్గా రావట్లేదు, సరిపోవట్లేదని బాధపడుతున్న మాతృమూర్తులకు అరుణాచలేశ్వరుని అర్ధాంగి జగజ్జనని అపితకుచాంబదేవి నేనున్నాను కదా అని తన అనుగ్రహంతో సులభంగా ఈ సమస్యను తొలగించి మాతృత్వపు పూర్ణానుభూతిని తల్లులకు ఇవ్వడానికి అపితకుచాంబాదేవి స్వరూపంలో కొలువై ఉంది. ఈ దేవి యొక్క రహస్య మూలమంత్రాన్ని మీకు ఉపదేశిస్తున్నాను. చనుబాల సమస్యలతో ఇబ్బంది పడుతున్న తల్లులు శ్రద్ధగా నాతో పాటు 3 సార్లు ఉచ్చరించండి. వం హ్లీం స్తం వళి వళి వౌషట్. వం హ్లీం స్తం వళి వళి వౌషట్. వం హ్లీం స్తం వళి వళి వౌషట్. ఈ మంత్రం జపించడానికి ఏ నియమాలు లేవు. కేవలం అపీతకుచాంబాదేవిని మనసారా ప్రార్థించి కనీసం 108 సార్లు తగ్గకుండా, సమయం ఉంటే ఇంకా ఎక్కువ కూడా జపించవచ్చు. రోజులో ఎప్పుడైనా జపించవచ్చు. జపమాలలతో పనే లేదు. ఈ మంత్ర ప్రభావం వల్ల చనుబాలు అమృత సమానం అవుతాయి. పిల్లలు పెద్దయ్యాక యోగ్యులుగా అమ్మవారి పిల్లల వలె సర్వసమర్థులుగా తయారవుతారు. నిత్యం ప్రాతఃసంధ్య, సాయం సంధ్యా సమయాల్లో లలితాదేవి సహస్రనామాలను స్త్రీమూర్తులందరూ పఠిస్తూ ఉంటే వారి వారి కుటుంబం సుఖ సంతోషాలతో సంపదలతో తొలతూగుతుంది. అయితే ఇది తప్పులు లేకుండా చదివితేనే సుమా. బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు, బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు పఠించిన వీడియోలు యూట్యూబ్లో ఆల్రెడీ ఉన్నాయి. అవి చూస్తూ అక్షర దోషం లేకుండా చదవండి. మీ కుటుంబాలని సుఖశాంతులతోటి నింపండి. చివరిగా ఒక్క మాట, నేను మన ఛానల్ వీడియోలు షేర్ చేయమని ఎప్పుడూ అడగనని తెలుసు కదా. అదృష్టం, అమ్మ అనుగ్రహం, గురువు అనుగ్రహం ఉండేవారే మన వీడియోస్ని చూడాలని నా సంకల్పాన్ని మీకు తెలుసు. కానీ ఈ వీడియో మటుకు మీకు తెలిసిన అన్ని గ్రూప్స్లో షేర్ చేయండి. ఎందుకంటే ఎక్కడ ఎంతమంది స్త్రీమూర్తులు ఇబ్బంది పడుతున్నారో తెలియదు. ఈ సమస్యలను వారు బయటికి చెప్పుకోలేరు. వీరి సమస్యలకి పరిష్కారంతో ఉన్న ఈ వీడియో వల్ల ఒక్కరి సమస్య తీరిన షేర్ చేసిన వారిపై అమ్మ అనుగ్రహం అపారంగా ఉంటుందని గ్రహించండి. శుభమస్తు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.